హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Jyotsna, 53వ శివనగర్ గ్రామంలో మర్రిపాలెంలో ఉంటున్నాను. మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గ్రామ సభ్యులకు అలాగే మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శివనగర్ అనే గ్రామం మర్రిపాలెంలో 60 నుంచి 70 ఏళ్ళుగా ఉంది. మరి అదే శివనగర్ గ్రామంలో చెందిన దాదాపు 2500 నుంచి 3000 మంది జనాభా ఉన్నారు. అదేవిధంగా మాకు ఏ ఒక్క కార్యక్రమం చేసుకోవాలన్నా శివనగర్లో మాకు అక్కడ గ్రామానికి ఒక ప్లేస్ అనేది ఉంది. ఏ మీటింగ్స్ జరపాలన్నా, మహిళలకి ఏ మీటింగ్స్ చేసుకోవాలన్నా, అలాగే ఫంక్షన్స్, ఎటువంటి మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, అలాగే ఏ పొలిటికల్ మీటింగ్స్ జరపాలన్నా కూడా మాకు గ్రామంలో ఉన్నది అదొక ప్లేస్ మాత్రమే. ఈరోజు మరి ఆ స్థలం గురించి మేము దాదాపు ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నాము. అదేవిధంగా మేము గతంలో ఎన్నో కార్యక్రమాలు, అంటే అక్కడ చాలామంది పేద ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా ఎటువంటి పేరంటకమైనా అక్కడి నుంచే అదే స్థలంలో మేము చేసుకుంటూ ఉంటాము. అలాగే యూత్ అక్కడ దసరా నవరాత్రులు కానీ, వినాయక చవితులు కానీ ఏం చేసుకోవాలన్నా కూడా మేము ఖచ్చితంగా ఆ ప్లేస్లోనే మాకు చేసుకోవాలని మొదటి నుంచి మాకు ఆనవాయితీ. ఆ ప్లేస్కి మాకు ఆనుకొని ఒక సత్యనారాయణ అనే వ్యక్తి ఆ ప్లేస్ గతంలో ఎప్పుడో ఒక పోములు కట్టిన ఆయన ఉండేవారు, సాయిబ్ ఉండేవారు. ఆయనేమో ఈ సత్యనారాయణ అనే వ్యక్తికి ఆయన ప్లేస్ అమ్మడం జరిగింది 2013లో. ఈ ప్లేస్ 2013లో గతంలో అంటే భాస్కర్ గార్డెన్స్ ఆనుకొని వాళ్ళకి రోడ్డు ఉండేది. ఇప్పుడు ఏం చేశారంటే ఎవరైతే ఇప్పుడు కొనుక్కున్నారో ఆ సత్యనారాయణ అనే వ్యక్తి శివనగర్కి గ్రామానికి సంబంధించిన వేకి కేవలం మేము స్టెప్ మెట్లు త్రోవ వరకే, రహదారి వరకే ఇచ్చాము. కానీ ఈరోజు మా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా బాధ పెట్టి గతంలో ఇదే విషయంలో మేము 4 సంవత్సరాల క్రితం మేము గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఉన్నతాధికారులకు అందరికీ కూడా మేము కంప్లైంట్స్ ఇస్తూనే వచ్చాం. గ్రీవెన్స్లో కానివ్వండి, స్పందనలో కానివ్వండి, అదే సచివాలయంలో అన్ని విధాలుగా మేము గతంలో 2013 నుంచి ప్రతి ఒక్కరికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సో 2023లో వాళ్ళు మాకు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఆ కన్స్ట్రక్షన్లో ఎదుర మాకు రోడ్డుకి ఆనుకొని వాళ్ళు ర్యాంప్ వేస్తా అంటే మేము ఆ ర్యాంప్కి ఖండించాం. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు కేకే రాజు గారు కూడా వచ్చి ప్రజలందరికీ కూడా అండగా ఉండి నేనున్నానమ్మా మీ ప్రజలందరికీ కూడా అని చెప్పి మాకు చాలా సపోర్ట్ చేయడం జరిగింది గతంలో. కానీ ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక వచ్చిన నెల కూడా అవ్వలేదు, ఆ ఒక్క రాత్రి రాత్రే మాకు గతంలో 4 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో మాకు ప్రజలందరికీ సపోర్ట్ చేశారు కేకే రాజు గారు. కానీ ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ అక్రమ కట్టడాలకి వాళ్ళు నాంది పలుకుతున్నారు. మరి వాళ్ళకి రాత్రి రాత్రే 10, ఇది కరెక్ట్గా వాళ్ళు చేసే టైము రాత్రి 10 నుంచి స్టార్ట్ చేస్తారు. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయాలి అని అంటే రాత్రి నుంచి వాళ్ళు నిజంగా న్యాయంగా మాకు గ్రామానికి ఇబ్బంది లేకుండా వాళ్ళు కట్టినట్టయితే పట్టపగలు చేసుకోవచ్చు కదా. అదే రాత్రులు వాళ్ళు పెట్టుకొని అధికారుల్ని అండగా పెట్టుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అడ్డం పెట్టుకొని గ్రామంలో ఉన్న సభ్యులందరికీ ప్రజలందరికీ కూడా చాలా అన్యాయం చేస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎంతవరకు కూడా వెళ్తుందో అది మా ప్రజలందరూ కూడా మేము చూస్తాము. మేము ప్రతిదీ కూడా మేము కంప్లైంట్ ఇచ్చిన స్పందనలో ఫస్ట్ టైం మేము కంప్లైంట్ ఇచ్చాము. అప్పుడు కూడా మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అధికారులు ఎవరు కూడా. అలాగే సెకండ్ టైం మళ్ళీ గ్రీవెన్స్లో కూడా పెట్టాము ఆ స్థలం కోసం, అప్పుడు కూడా మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. అలాగే సచివాలయంతో వాళ్ళు ముట్టించవలసినవన్నీ ముట్టించి వాళ్ళు పొదుపులు ఏవైతే ముడుపులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి సమర్పించి అధికారులు జీవీఎంసీ అండి మెయిన్ నిర్లక్ష్యంతో ఇదంతా జరుగుతుంది. జీవీఎంసీ వాళ్ళకి మేము ఒకటే మీ ప్రెస్ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాము, దయచేసి ఈ అక్రమ కట్టడాలు ఇవన్నీ మాకు గ్రామ ప్రజలకి సపోర్ట్ చేయాలని, అలాగే ఏదైతే మేము కలెక్టర్ కానీ కమిషనర్ కానీ మేము ఏదైతే ఈ లెటర్స్ ఇచ్చామో వాళ్ళందరూ కూడా వెంటనే స్పందించి మాకు.
ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు, డివి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మాకు ఒక ఖాళీ స్థలం అనేది ఉండేది రోడ్డు పక్కన. అందులోనే శుభకార్యాలు, నెక్స్ట్ ఈ దసరా పండుగలు, వినాయక చవితులు చేసుకుంటాము. మేము యాక్చువల్గా రజకులం అండి. యాక్చువల్గా అక్కడ మాకు ఏ ఫంక్షన్ చేయాలన్నా 60-70 వేలు కట్టేసి దీంట్లో చేసుకోవాల్సినంత పరిస్థితి అయితే మా దాంట్లో ఎవరికీ లేదు. సో అక్కడ ఒక 500 మంది భోజనాలు పెట్టుకోవడానికి ఆ స్థలంలోనే మేము వదిలేసి చేసుకునేటోళ్ళమి. అది ఏంటంటే సాహిబ్ గారు ఉండేవారంటే అప్పుడు ఫోన్లే కట్టేవారు. ఆయన కట్టుపక్క భాస్కర్ గారు వే ఉండేది. ఫోన్లే కడుతున్నారు కదా అని చెప్పేసి ఇటుపక్క మేము వెళ్ళడానికి అని చెప్పి చుట్టూ తిరిగి గ్రామం చుట్టూ తిరిగి వెళ్ళాక చిన్న గేట్ అయితే పెట్టారు. ఆ గేట్ నుంచి మేము ఫోన్లే కట్టించుకునేటోళ్ళమి. అది 2013లో నమ్మి సత్యనారాయణ గారు అని చెప్తే ఆయన సాహిబ్ గారి దగ్గర స్థలం కొనుక్కోవడం అయితే జరిగింది. ఆ జరిగిన తర్వాత అక్కడ చాలాసార్లు 2000